ఒక దేవతా చిత్రపటానికి కాస్త చందనం, కాస్త కుంకుమ అలది అక్కడ నివేదన ఒక పండు పెడితే ఆ దేవతా శక్తి అనేది అక్కడ వచ్చి కూర్చుంటుంది. అంతేకాదు, ఇప్పుడున్న సైన్స్ ఒక ఇన్స్ట్రుమెంట్స్తోని ఆ చిత్రపటం దగ్గర ఉన్న ఎనర్జీని మెజర్ చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది కొన్ని మీటర్స్ వరకు కూడా స్ప్రెడ్ అయి ఉంది. అంటే మన భారతీయ సనాతన ధర్మం ఎంత గొప్పదో, సైన్స్ ఎంత అభివృద్ధి అయితే మిగతా మతాలు అన్నీ పడిపోతాయేమో కానీ సైన్స్ ఎంత అభివృద్ధి అయితే మన భారతీయ సనాతన ధర్మం అంతకు రెట్టింపు అభివృద్ధి చెందుతుందని స్వామి వివేకానంద అన్నమాట. అంతేకాదు, ఒక సాధకుడు తన సాధన చేస్తూ ఉంటే తనలో ఉన్న సూక్ష్మ దృష్టి విచ్చుకొని పిశాచాలు కనబడడం మొదలుపెట్టాయి అతనికి. అతని వెంట కూడా ఒక పిశాచం తిరుగుతూ ఉంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఆ లలితా సహస్రంలోని ఒక మంత్రం తీసుకొని దాన్ని ఉపాసన చేస్తే అమ్మవారి యొక్క చిత్రపటం దగ్గర కూర్చొని కుంకుమ చందనం పెట్టి ఆ మంత్రం జపం చేస్తే అమ్మవారి నుంచి పెట్టిన చందనం కుంకుమల నుంచి వచ్చిన ఒక సూక్ష్మ సూక్ష్మ శక్తి ఆ పిశాచాన్ని తరిమి కొట్టడం అతని కళ్ళారా చూశాడు. ఇది యథార్థంగా జరిగిన సంఘటన.